Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ చాలామంది అడుగుతున్నారు అక్క lucky పాపకి ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి అని చెప్పేసి. కొంచెం అయితే పర్లేదండి. సో ఆల్రెడీ అయితే డాక్టర్తో ఆన్లైన్లో అయితే కన్సల్ట్ అయ్యాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. lucky పాపకి ఇప్పుడు ఎలా ఉందో అన్ని హెల్త్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా మా వారు వచ్చినప్పుడు lucky పాప చాలా హ్యాపీగా ఉంది కదా. సో తను చూడండి వాళ్ళ నాన్నని చూడగానే ఇంకా వాటర్ కావాలని మరీ అడిగి తాగుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, వాటర్ అయితే కావాలంటే కొంచెం ఇలా ఏలు పెట్టి చూపిస్తుంది అన్నమాట, అంతే. సో మొత్తానికైతే ఇంకా డాక్టర్తోనైతే ఇంకా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకున్నామండి. సో వీడియో కాలా ఆడియో కాలా అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఇస్తారు. నేనైతే ఇంకా పాపను కొంచెం అన్నా చూస్తారు కదా, కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి ఇంకా వీడియో కాలే అన్నాను. సో ఎందుకంటే పాప అప్పటికే చాలా చాలా వీక్ అయిపోయింది మొత్తము, చూస్తున్నారు కదా. సో నేను వచ్చిన నెక్స్ట్ డే అన్నమాట. సో డాక్టర్ కామారెడ్డికి వస్తారా అని అనుకున్నాం, కానీ ఇంకా నెక్స్ట్ మంత్ మే మేలో వస్తారంట, ఈ ఏప్రిల్లో రారంట. తను డాక్టర్ అయితే రష్యాకి వెళ్తున్నారంటే సర్లే పోన్లే ఇంకా వీడియో కాల్ అన్న మాట్లాడదాం, ఇంకా కొన్ని మెడిసిన్స్ అన్న రాసిస్తారని చెప్పేసి ఇంకా డాక్టర్తోనైతే వీడియో కాల్ మాట్లాడుతున్నాను. ఇంకా అప్పటికి ఇప్పటికి lucky పాప కొంచెం మెడిసిన్స్ యూజ్ చేసిన రెండు రోజుల తర్వాత అయితే పర్లేదండి, కొంచెం కంట్రోల్గా అయితే ఉంది. బట్ ఇలా ఉంటే పిల్లల పేరెంట్స్కి అయితే నిజంగా టార్చర్ అండి. కామ్గా ఉంటే ఏం కాదు, కానీ ఒక రకంగా హైపర్ అయిపోయింది lucky పాప అయితే.
ఫిట్స్ కొంచెం లైట్గా వస్తుంది సార్, కొంచెం లైట్గా అయితే ఫిట్స్ వస్తున్నాయి. ఇట్లా కోపం వస్తుంది, అంత కొరుకునేట్టు చేస్తుంది, మొత్తం బాగా ఇరిటేషన్ అవుతుంది సార్. ఒక త్రీ డేస్ నుంచి సార్ అసలు నిద్ర కూడా సరిగ్గా పోవట్లేదు.
దానికి ఏం చేయండి మా, ఇప్పుడు lucky age ఎంత?
Fourteen sir, fourteen.
Years కదా. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ వాడేది tablet Brevifil fifty mg morning one night one కదా?
అవును సార్. ఏది sir?
Brevifil fifty mg morning one night one correct?
అవును సార్.
అది కంటిన్యూ చేసుకోండి.
ఓకే.
క్లోబా టెన్ ఎంజీ ఉదయం ఒకటి రాత్రి ఒకటి, కరెక్టా?
మార్నింగ్ హాఫ్, నైట్ ఒకటి సార్ క్లోబా.
అది కంటిన్యూ చేయండి. మళ్ళీ మీరు Lacosan hundred mg morning half night one, correct?
అంతే సార్.
దాన్ని వన్ వన్ చేసుకోండి. ఉదయం ఒకటి నైట్ ఒకటి ఇవ్వండి లాకోసాన్.
Okay sir.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేది లక్కీది బిహేవియర్. రాత్రి నిద్ర ఎట్లా ఉందమ్మా?
అసలు నైట్ పడుకోవట్లేదు సార్. మార్నింగ్ ఏ టైం అంటే ఆ టైం లేచి బాగా ఇరిటేషన్ అవుతుంది, అరుస్తుంది గట్టి గట్టిగా.
సో దానికి ఏం చేయండి, మీకు టాబ్లెట్ క్యూఎల్ ఫిఫ్టీ ఎంజీ ఉదయం సగం రా సారీ మధ్యాహ్నం సగం రాత్రి ఒకటి. మీకు ఇవన్నీ ప్రిస్క్రిప్షన్ రాసి పంపిస్తా ఇప్పుడు.
Okay sir.
ఆ, ఈ మందు మళ్ళీ ప్లస్ ఇది ఒక టాబ్లెట్ న్యూట్రోపిల్ అని రాసినాను, అది హాఫ్ టాబ్లెట్ మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వండి.
Okay sir.
Okay. ఈ ఈ మందులు వాడుతూ దీని మీద ఎట్లుందో చెప్పండి, నెలకు రాసిస్తాను నేను. దీని మీద ఈమె కోపము, కొరుకోవడము, నిద్ర కూడా కవర్ అవుతుంది.
Okay sir.
ఇంకొక టాబ్లెట్ ఓమి డి త్రీ, అది కూడా డైలీ వన్ ఇవ్వండి.
ఏది సార్?
డే టైం ఒకటి ఇవ్వండి. ఓమి డి త్రీ అని మీకు రాసి.
ఇవన్నీ ప్రిస్క్రిప్షన్ మీకు ఒక టూ మినిట్స్లో పంపిస్తాను.
Okay sir.
ఇది ఒక నెలకు రాసిస్తాను మా, ఒక మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత చూస్తాను.
సార్ ఒక న్యూరోకి
మీకు అట్లనే కదా?
సార్ న్యూరోకి కూడా ఇవి ఇట్లా చేతులు ఇలాగే ఫోల్డ్ చేసి ఉంచుతుంది సార్, ఏం తగ్గట్లేదు న్యూరో హ్యాండ్స్.
కరెక్ట్ కరెక్ట్ అది ఆ, చేతులు అట్లనే కొరుకుకొని ఫోల్డ్ చేస్తుంటారు.
అవును సార్, అవును.
దానికి ఇది రాసిస్తాను నేను, మీరు ఎట్లుందో చూస్తాను.
Okay sir, okay.
Prescription పంపిస్తాను ఒక ఫైవ్ మినిట్స్లో. ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి.
ఓకే సార్, ఒకసారి రిప్లై అయితే ఇవ్వండి సార్. ఇవి వాడిన ఒక టూ త్రీ డేస్ తర్వాత ఏమన్నా కొంచెం ప- తక్కువ ఉంటే పర్లేదు, లేదంటే ఏమన్నా ఇట్లే ఉంటే కొంచెం మళ్ళీ కాల్ చేస్తాను సార్.
మెసేజ్ పెట్టేయండి. మనం ఒక వన్ మంత్కి రాసిస్తున్నాను, సో నెక్స్ట్ మేకి చూస్తాను.
ఓకే, మేకి వస్తుందా సార్?
ఎలా ఉన్నారండి? ఓకేనా? మే కొట్టాను, May second week.
Okay okay sir.
ఇరవై ముప్పై అయితే రాసిస్తున్నాను నేను ప్రిస్క్రిప్షన్. మేకి మీకు డేట్ ఇస్తాను.
Okay sir. Okay,
okay, prescription పంపిస్తున్నాను.
సరే sir. Okay sir, thank you.
Bye lucky.
Bye bye.
Bye.
Okay sir.
So friends చూసారు కదండి, ఇంకా డాక్టర్తో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత లక్కీ పాప బిహేవియర్ చూసి కొన్ని మెడిసిన్స్ అయితే చేంజ్ చేశారు. కొన్ని ఓల్డ్ మెడిసిన్స్ అండ్ కొన్ని ఒకటి రెండు యాడ్ చేశారన్నమాట. ఇంకా అవైతే కంటిన్యూగా వాడుతున్నాము. అప్పటికి ఇప్పటికి కొంచెం పర్లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పర్వాలేదు. ఇంకొంచెం ఇంకా ఉంది. సో బట్ ఇరిటేషన్ అయితే ఫుల్గా అవుతుంది, బిహేవియర్లో అయితే చేంజ్ వస్తుంది. మాకైతే నిజంగా ఒక రకంగా పెద్ద టార్చర్ అన్నమాట. తనకు రెస్ట్ ఉండదు, ఎట్ the same time మాకు కూడా రెస్ట్ ఉండదు, మనశ్శాంతి అనేది ఉండదు. సో ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది లక్కీ పాప. ఇదేం కొత్త ఏం కాదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇలా చేసిందన్నమాట. బట్ ఎప్పుడు రెగ్యులర్గా చేయదు, అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది. అది సడన్గా బిహేవియర్ చేంజెస్ వస్తాయి, దానికి మనం ఏం చెయ్యలేము. ఇంకా ఇలాంటి పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో నిజంగా అసలు మనం ఊహించలేమన్నమాట. ఇంకా ఆ టార్చర్ అయితే ఈ తగ్గే వరకైతే ఒక రకంగా టార్చరు, మనకు తిండి నిద్ర ఏది ఉండదన్నమాట. నిజంగా ఇలాంటి పరిస్థితులు అయితే ఎవ్వరికీ రావద్దు. రెండు రోజులు గోవాకు వెళ్ళానేమో కానీ ఆ మనశ్శాంతి కూడా లేకుండా చేసింది లక్కీ పాప. బట్ ఆమెకు తగ్గితే అదే చాలన్నమాట. చూడాలి ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుందో, బట్ ఎంత త్వరగా తగ్గితే తనకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఎందుకంటే నిద్ర ఉండదు, అసలు మైండ్కి రిలాక్స్ ఉండదు, ఎక్కువ పడుకోవట్లేదు, ఇవన్నీ కూడా ఇంకా సో చాలా రెస్ట్లెస్గా అయిపోతుంది. సో అందుకని ఎంత త్వరగా తగ్గితే అంత మంచిదని నేనైతే, దేవుడు ఎందుకో మరి ఇలాంటి పిల్లలకు ఉన్న దాంట్లో అన్నా కనీసం మనశ్శాంతిగా ఉంచాడు. ఎప్పుడు ఏదో రకంగా టార్చర్ పెడుతూనే ఉండాలి. ఇంకా ఎన్ని భరించాలో చూడాలి మరి ఇంకా.